Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు 12వ తేదీ 486వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. రోహిణి మనోజ్లను ప్రభావతి కొండెక్కిస్తుంది. మాజీ లవర్ కల్పన తిరిగిచ్చిన డబ్బుతో రోహిణి సరికొత్త నాటకమాడుతుంది. ఆ 45 లక్షల్లో 25 లక్షల రూపాయలు తన తండ్రి మలేషియా నుంచి పంపించాడని ఇంట్లో వాళ్లకు చెప్తుంది. తన తండ్రి మలేషియా నుంచి 25 లక్షలు పంపించాడని రోహిణి చెప్పడంతోనే ప్రభావతి ఉప్పొంగిపోతుంది. నేను చేసిన పూజలు వ్రతాలు అన్నీ ఫలించాయి అనంటుంది. దేవుడు కరుణించి రోహిణికి వాళ్ల నాన్న నుంచి డబ్బులొచ్చేలా చేశాడని అంటుంది. ఇక జైల్లో ఉన్న మీ నాన్న డబ్బెలా పంపించాడని అందరూ అడిగితే అందుకు రోహిణి, ఆయన జైలుకు వెళ్లకముందే నా కోసం డబ్బు తీసుంచారట. ఇక మా మామయ్యకు ఇవ్వమని ఎప్పుడో చెప్పారట కూడా, కాని ఆయనే మర్చిపోయారు. ఇక ఇప్పుడు మా మామయ్య వాళ్ల స్నేహితుడితో పంపించారు అని సమాధానం చెప్తుంది రోహిణి. ఇంత సడన్ గా డబ్బులు రావడంతో బాలు, శృతి సందేహం వ్యక్తం చేస్తారు. ఆగస్టు 13వ తేదీ 487వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, రోహిణి చెప్పిన మాటల్ని బాలు అస్సలు నమ్మబోడు. జైల్లో ఉన్న వ్యక్తి డబ్బులు పంపించడం ఏంటని సందేహిస్తాడు. ఇక అసలు ఆయన డబ్బులు ఎందుకు ఇవ్వాలని అనుకున్నాడని, అది కూడా 25 లక్షలు అని రోహిణిని బాలు ప్రశ్నిస్తాడు. దాంతో రోహిణి ఇలా బదులిస్తుంది. మీరు ప్రతిసారీ మనోజ్ను పనిలేనివాడని, తిని కూర్చునేవాడని అంటున్నారు. ముఖ్యంగా నువ్వనే మాటలకు నేను సమాధానం చెప్పాలని అనుకున్నాను అని అంటుంది బాలుతో రోహిణి. మీ పోరు పడలేకనే మా నాన్నను ఎప్పుడో డబ్బులు అడిగాను. అది కూడా మనోజ్ను 40 లక్షలు మింగినవాడని అన్నారు కాబట్టి నేను కూడా మా నాన్నను 40 లక్షలు ఇవ్వమని అడిగాను. అందుకైన ఏర్పాటు చేస్తానని అప్పుడన్నారు. ఇప్పుడు 25 లక్షలిచ్చారు. మళ్లీ 15 లక్షలు అకౌంట్లో పడతాయని పూర్తిగా కట్టుకథను చెప్తుంది. అయినా కూడా నమ్మడానికి బాలు మనస్సు అస్సలు ఒప్పుకోదు. ఇక ప్రభావతి కలుగజేసుకుని రోహిణి మనోజ్ను ఒక్క మాట అన్నా కూడా సహించేది లేదని అంటుంది. ప్రభావతి మాటలతో బాలుకి ఇంకా కోపం వస్తుంది. అసలు ఆ డబ్బులు అడిగింది మాకు తిరిగి ఇవ్వడానికే కదా అని బాలు రోహిణిని ప్రశ్నిస్తాడు. వచ్చిందాంట్లో నాకు రవి కూడా వాటాలు పంచండి, అది మా నాన్న కష్టం చేసిన సొమ్ము, అందరికీ వర్తిస్తుంది అంటాడు. అది నిజమే కదా అని రవి, శృతి అంటారు. దాంతో రోహిణి స్పందిస్తూ మనోజ్కు ఇప్పుడు ఈ డబ్బులతో మంచి బిజినెస్ పెట్టించి వచ్చిన లాభాల్లో మామయ్య ఇచ్చిన 40 లక్షల బాకీ తీర్చేస్తాము అని అంటుంది. ఇక అందుకు ప్రభావతి, సత్యం కూడా సంతోషిస్తారు. ఇక మరోవైపు ప్రభావతి మీనాపై మండిపడుతుంది. రోహిణిలాగా తన పుట్టింటి నుంచి ఏమీ రావడం లేదని మాట మాటకు బాధ పెట్టేలా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో మీనా ఫైర్ అవుతుంది. మా ఆయనకు పుట్టింటి వాళ్ల డబ్బుపై ఆశ లేదని, ఒకరి మోచేతి నీళ్లు తాగి బ్రతకాల్సిన అవసరం ఆయనకు అంతకంటే లేదని అంటుంది. వెంటనే బాలు మీనాకు సపోర్ట్ చేస్తాడు. మీనా కష్టపడి నాకు కారు కొనిచ్చింది, నేను కష్టపడి మీనాకు స్కూటీ కొనిచ్చాను, మాకిది సరిపోతుంది అనంటాడు బాలు. ఇక అందరూ కలిసి భోజనం చేసేందుకు డైనింగ్ టేబుల్ దగ్గరకెళతారు. అప్పుడు ప్రభావతి అందర్నీ వదిలేసి కేవలం రోహిణి మనోజ్లకే ప్రత్యేకంగా భోజనం వడ్డిస్తుంది. వారిద్దరికీ చెరో 2 బాయిల్డ్ ఎగ్స్ పెడుతుంది. బాలు, రవి, శృతి చూసి షాక్ అవుతారు. ఇక బాలు వెంటనే ఈరోజు రోహిణి గుడ్డు తినకూడదు అని అడ్డుకుంటాడు. ఇంకా దీక్ష పూర్తి కాలేదు అని గుర్తు చేస్తాడు. డబ్బొచ్చింది కదా అని ప్రభావతి అంటుంది. అసలు దీక్ష డబ్బుల కోసం కాదు కదా, రోహిణి వాళ్ల నాన్న మలేషియా జైలు నుంచి క్షేమంగా తిరిగి రావడం కోసం కదా అని అంటుంది. ఆ వాళ్ల నాన్న తిరిగి రావాల్సిన అవసరం లేదా, ఆయనకేమైనా అయినా పర్లేదా, మనకు డబ్బొస్తే సరిపోతుందా అని బాలు ప్రశ్నిస్తాడు. దీక్షకు భంగం కలిగితే ఆయనకింకేదైనా ప్రమాదం జరగొచ్చు. అలాంటిది జరగకూడదంటే రోహిణి మనోజ్ ఇద్దరూ గుడ్డు తినకూడదు. పైగా వాళ్ళిద్దరూ చేసుకున్న స్వయంపాకమే తినాలి అని చెప్పి వాళ్ళ ప్లేట్స్లో ఉన్న బాయిల్డ్ ఎగ్స్ ను తీసేస్తాడు. తలా ఒకటి వేస్తాడు. ఇక ప్రభావతి కూడా చేసేదేమీ లేక చూస్తూ కూర్చుంటుంది. బాలు మాటలకు మనోజ్ కౌంటర్ ఇవ్వబోతాడు. మిగతా 15 లక్షల రూపాయలు నా అకౌంట్లో పడ్డాక అప్పుడు నీ సంగతి చెప్తాను అంటాడు. ఇక వెంటనే బాలు పట్టేస్తాడు. అసలు మీనా వాళ్ల నాన్న డబ్బులు పంపిస్తే రోహిణికి పంపించాలి కదా, అసలు ఆయన నీ అకౌంట్లో డబ్బులెందుకు వేస్తాడు అని అంటాడు. అది కూడా సరిగ్గా 40 లక్షలే ఎందుకు తిరిగొస్తుంది అని మళ్లీ ప్రశ్నిస్తాడు. కొంపదీసి నీ పాత లవర్ దొరికి 40 లక్షలు తిరిగి ఇవ్వలేదు కదా అని అంటాడు. దాంతో రోహిణి మనోజ్ గుండె గుబేలమంటుంది. అలాంటిదేమీ లేదని అంటారు. నా అకౌంట్లో ట్యాక్స్ కట్ అవుతుంది, మనోజ్ అకౌంట్లోకి కొట్టమని చెప్పాను అంటుంది. నీది బిజినెస్ అకౌంట్ ఏమీ కాదు కదా, ట్యాక్స్ ఎలా కట్ అవుతుంది అని శృతి కూడా ప్రశ్నిస్తుంది. ఏం సమాధానం చెప్పాలో తెలియక రోహిణి చిరాకు పడుతుంది. అసలు ఏంటి మీరు డబ్బు లేకపోతే లేవంటారు, ఇస్తే ఇలా అంటారు అని మండిపడుతుంది. దాంతో టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఇక బాలు ఎలాగైనా ఆ డబ్బు వెనకాలన్న రహస్యమేంటో తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇదే విషయం మీనాతోనూ చర్చిస్తాడు. ఎప్పుడూ కనిపించని వినిపించని రోహిణి వాళ్ల నాన్న నుంచి డబ్బులు రావడం ఏంటని సందేహిస్తాడు. పార్లరమ్మ మనోజ్ ఏదో దాపరికం చేస్తున్నారని త్వరలోనే కనిపెడతానని అంటాడు. మరోవైపు మౌనికను సంజు తన బర్త్డే పార్టీకి తీసుకువెళతాడు. అక్కడ అమ్మాయిలతో రాసుకు పూసుకుని సరదా చేస్తాడు. పైగా తన ఫ్రెండ్స్ ముందు మౌనికను పల్లెటూరు మొద్దు అని అవమానిస్తాడు. అంతేకాదు తన స్నేహితుణ్ణి మౌనికతో అసభ్యంగా ప్రవర్తించేలా చేస్తాడు. దాంతో మౌనిక సంజు ఫ్రెండ్ను చెంప పగిలేలా కొడుతుంది. అందుకు సంజు మౌనిక చెంపపై కొడతాడు. ఇక గుండె ముక్కలైన మౌనిక రోడ్డుపై ఏడుస్తూ నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. అదే సమయంలో మీనా చూసి ఏమైందని అడుగుతుంది. సంజు వల్ల నరకం చూస్తున్నానని చెబుతుంది. ఇక మీనా వెంటనే బాలుకి చెప్పి సంజు అంతు చూద్దామని అంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.